Hello, welcome to Srilakshmi channel. ఈరోజు ఎర్రపప్పు టమాటా. ఇక ఎర్రపప్పు టమాటా కడిగి పొయ్యి ముట్టించి పొయ్యి మీద పెట్టిన. ఇది జల్దీ ఉడుకుతుంది. టమాటా పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఎర్రపప్పు టమాటా, ఎర్రపప్పు జల్దీ ఉడుకుతుంది కాబట్టి ఇగో టమాటాలు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నా. ఇంట్లో చింతపండు వేసుకోవద్దు, అస్సలు బాగుండదు టమాటా పప్పులో. ఎర్రపప్పు టమాటా వేసినప్పుడు చింతపండు వేయద్దు. ఇది తొందరగా ఉడికిపోతుంది కాబట్టి పసుపు వేసుకుందాం. పచ్చిమిర్చి జల్దీ ఉడకదు కాబట్టి చిన్న చిన్న ముక్కలు చేసి ఉడికించుకోండి. ఇగో ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేయండి. పేస్ట్ కన్నా ఇట్లా ముక్కలు చేస్తేనే పప్పు బాగా అవుతుంది. ఈ పప్పు మాత్రం కుక్కర్లో వేయకండి, కుక్కర్లో వేస్తే మాత్రం పేస్ట్ అయిపోతుంది. ఇగో జర్ర సేపట్లో ఉడికిపోయింది. మనం అంతే రైస్ అయినంత సేపట్లో ఈ పప్పు ఉడికిపోతుంది. ఇక వేడి వేడి రైస్ కాలుతుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకో షేర్ చేయండి. షేర్ చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అందులో పచ్చిమిర్చి టమాటా కరివేపాకు వేసినాం కాబట్టి ఇక మనం కారం వేయాల్సిన అవసరం లేదు. సాల్ట్ వేసుకోండి. చింతపండు మాత్రం వేయకండి, ఎందుకంటే పప్పు టేస్ట్ బాగుండదు. టేస్ట్ కోసం చింతపండు మాత్రం వేయకండి. పప్పు గుత్తితోటి ఇట్లా పప్పు రుద్దుకోవాలి, కానీ నా దగ్గర ఫోన్ పట్టుకుంటేందుకు ఎవరు లేరని చెప్పినా కదా. ఇట్లా మంచిగా మెత్తగా రుద్దుకొని నూనె వేడైనాక జీలకర్ర ఆవాలు. పప్పు ఎక్కువ ఇట్లా పేస్ట్లా చేసుకోవద్దు, ఎక్కువ మంచిగా ఉండదు. కొంచెం నా వీడియో చూడండి ఒకసారి, అట్లా టేస్ట్ చేసి కూడా వంట చేసుకొని చూడండి, టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు సింపుల్గా టేస్టీగా మంచిగా ఉంటుంది. పోసేమన్నా మిగిలిపోతుందేమో అని కొంచెం వాటర్ పోసుకొని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని ఇట్లా అంతేనండి, ఎర్రపప్పు టమాటా. టేస్ట్ మాత్రం బాగుంటుంది. టమాటాల ఇంట్లో పచ్చిమిర్చి కోసేయండి, కుక్కర్లో మాత్రం వేయకండి. చింతపండు కూడా వేసుకోకండి. టేస్టీ టేస్టీ ఎర్రపప్పు టమాటా. Bye bye. Share చేయండి, షేర్ చేస్తే నా వీడియో వైరల్ అవుతుంది.
సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞ సూత్రమిందు శేఖర.